జన విజ్ఞాన వేదిక నేడు ఆవిర్భావ దినోత్సవం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవం రోజున విజయవాడలోని తుమ్మడిపల్లి కళాక్షేత్రంలో జన విజ్ఞాన వేదిక ఆరంభించింది గత ముప్పై ఏడు సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదిక ఆంధ్రప్రదేశ్లో బహుముఖ కార్యక్రమాల్ని నిర్వహించింది జన విజ్ఞాన వేదిక ఆవిర్భావ సదస్సులో నన్ను వల్లరెడ్డి లక్ష్మణ్ రెడ్డిని ప్రధాన కార్యదర్శిగాను ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ వినోద్ గౌరు గారు ఎన్జిఆర్ఐ డైరెక్టర్ వారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది అనంతరం ఆంధ్రప్రదేశ్లో జన విజ్ఞాన వేదిక అక్షరాస్త్ర ఉద్యమంలోను సైన్స్ ఉద్యమంలోను అనేక సామాజిక ఆర్థిక రాజకీయ కార్యక్రమాల్లోనూ ఘనంగా పాల్గొంది ప్రధానంగా అక్షరాస్త ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రయోజనాల్ని కలిగించింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల ఒకటి మధ్య ఆంధ్రప్రదేశ్లో అర్శాస్త పదిహేడు శాతం పెరగ పెరగడానికి తోడ్పడింది బడి పిల్లలు బడిలో ఉండాలి పనిలో కాదు అనే భావాన్ని నిరస్లో పెంచి ప్రాథమిక పాఠశాల యొక్క హాజరు శాతం గణనీయంగా పెంచగలిగింది అర్షాస్త్ర ఉద్యమం నెల్లూరు జిల్లాలో దోబగుంటలో సారా వ్యతిరేక ఉద్యమానికి పలికి రోష్యం లాంటి వారి న నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో మద్య వ్యతిరేక ఉద్యమం ప్రబలం కావటానికి వేగంగా పెరగడానికి తోడ్పడింది స్వర్గీయ ఎన్టీ రామారావు నేతృత్వంలో సంపూర్ణ మద్య నిషేధం అమలైంది పదహారు నెలల పాటు ఆంధ్రప్రదేశ్లో మద్యం లేకుండా మద్యరహిత సమాజం ఏర్పడింది నేరాలు హత్యలు అత్యాచారాలు ప్రమాదాలు గణనీయంగా తగ్గినాయి పేదల యొక్క ఆదాయాలు గణనీయంగా పెరిగినాయి పెరిగిన ఆదాయాలను పొదుపు చేసుకోవడానికి మహిళల్లో పొదుపు ఉద్యమం ప్రారంభమైంది డ్వాక్రా గ్రూపులో ఏర్పడింది ఇలాంటి మహత్తర ఉద్యమాలకి నాంది బలికింది పునాది వేసింది జన విజ్ఞాన వేదిక కానీ అనంతర కాలంలో జన విజ్ఞాన వేదిక రెండు మూడు ముక్కలుగా విడిపోవటం వలన ఈనాడు అంత బలంగా ప్రజా ఉద్యమాల్ని నిర్మించలేకపోతున్నాం ఈనాడున్న కులము మతము ప్రాంతీయ తత్వాలకి వ్యతిరేకంగా ప్రజల్లో శాస్త్రీయ శాస్త్రీయభావాల్ని పెంపొందించడానికి ప్రశ్నించే లక్షణాన్ని పెంపొందించడానికి జన వేదిక మరింత కృషి చేయాల్సిన అవసరం ఉంది